బీఆర్ఎస్ బీఎస్పీ కలిసి పనిచేయాలని నిర్ణయించుకున్నాం సిద్ధాంతపరంగా అనేక విషయాలలో సామీప్యత ఉంది మేము అమలు చేసినటువంటి దళిత బంధు కానీ దళిత సంక్షేమం తీసుకున్నటువంటి కానీ రెసిడెన్షియల్ పాఠశాలలు కానీ ఇంకా చాలా విషయాలలో బలహీనల గురించి వికల్ శిక్షణ గురించి పనిచేసిన చరిత్ర ఉంది కాబట్టి దాన్ని అనుసరించుకొని ఒక ప్రతిపాదన వస్తే ఇద్దరంగా చర్చించడం నేను ప్రవీణ్ గారు వారు వారి హైకమాండ్ కూడా మాట్లాడలేదు అక్కడి నుంచి వారి అనుమతి తీసుకొని మేము చర్చ చేసిన తర్వాత కలిసి పని చేయాలని చెప్పి స్థూలం ఒక నిర్ణయానికి వచ్చాము పని చేస్తాం కూడా మిగతా విషయాలు మీరు కావాల్సిన లెక్కలన్నీ రేపు చెప్తాం రేపు అనుకుంటాం కదా రోజు స్థూలం ఇది అయిపోయింది బేసిక్గా ప్రిన్సిపల్ అయింది తప్పకుండా కొన్ని సీటు వాళ్ళు పోటీ చేయాల్సిందే కొన్ని సీట్లు మేము పోటీ చేయాల్సిందం సార్ అలయన్స్ అనుకున్న తర్వాత గౌరవప్రదంగా ఉంటుంది కదా వీళ్ళు తెలియదు మేము தெ நாக போ